పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం మాజీ కేంద్ర మంత్రి కాకా వెంకటస్వామి పదకొండవ వర్ధంతిని పురస్కరించుకొని సోమవారం జీఎం కాలనీ కాకా విగ్రహం వద్ద పూలమాలలు వేసి నివాళులు అర్పించిన రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాకా వెంకటస్వామి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అందరికీ సుపరిచితులను కాంగ్రెస్ పార్టీ పక్షాన, రామగుండం ప్రజల పక్షాన వారికి ఘన నివాళులు అర్పిస్తున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో మల్లికార్జున్, బొంతల రాజేష్, మహంకాళి స్వామి, కామా విజయ్, మధు, దుబాస్ మల్లేష్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, వివిధ విభాగాల అధ్యక్షులు, కాకా ఫౌండేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పదకొండు. ఈరోజు రామగుండం భారతదేశానికే కాకాగా గౌరవంగా పిలుచుకునేటువంటి బలహీన వర్గాల నాయకుడిగా, కాంగ్రెస్ పార్టీలో దేశ నాయకుడిగా, రామగుండం పెద్దపల్లి పార్లమెంట్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ కేంద్రంలో మంత్రిగా, ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి కుటుంబ సభ్యుడిగా, కాకాగా చిరుపరిచయం, ప్రతి ఒక్కరికి ఇష్టమైన నాయకుడిగా ఉన్నటువంటి గౌరవ స్వర్గీయ వెంకటస్వామి కాక గారు పదకొండవ వర్ధంతి సందర్భంగా రామగుండం నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున వారిని గుర్తు చేసుకుంటూ వారికి నివాళులు అర్పిస్తూ వారు చేసినటువంటి సంక్షేమాలు, ఈ దేశానికి చేసినటువంటి వారి యొక్క సేవను గురి గుర్తు చేసుకుంటూ వారి బాటలు నడవాలని ఇలా కాంగ్రెస్ పార్టీ ఘనమైనటువంటి నివాళులు అర్పించే కార్యక్రమాన్ని నిర్వహించాం. ఈరోజు రామగుండం నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున ప్రతిసారి వారి జన్మదినం కావచ్చు, మరి ఇలాంటి ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకుంటూ ప్రతి సంవత్సరం కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరం కూడా ఈరోజు బల ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. వారికి కాంగ్రెస్ పార్టీ నాయకులు కుటుంబాల పక్షాన, రామగుండం నియోజకవర్గ పక్షాన నివాళులు అర్పిస్తూ వారి యొక్క ఆశయాలను కొనసాగిస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంతాన్ని రామగుండం నియోజకవర్గం అత్యద్భుతంగా అభివృద్ధి చెందాలనే యొక్క ఆకాంక్షను ఈరోజు మరి శాసనసభ్యుడిగా నాకు అవకాశం ఈ ప్రాంత ప్రజలందరూ కూడా కల్పించారు. అనేక సంవత్సరాలుగా వారు ఆ రోజు తెచ్చినటువంటి పార్లమెంట్ సభ్యులుగా సింగరేణిలో కార్మికుల అంశంలో సంస్కరణలు తీసుకొచ్చినటువంటి వ్యక్తి. సింగరేణిని కాపాడడానికి ఆ రోజు కేంద్ర ప్రభుత్వంతో నిధులు ఏర్పాటు చేసి ఈ ప్రాంతాన్ని కాపాడే వ్యక్తి. తర్వాత కాలంలో మరి ఆ కుటుంబం నుంచే మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కలిసి మూతపడ్డ ఆర్ఎఫ్సిఎల్ను తీసుకొచ్చినటువంటి చరిత్ర, ఎన్టీపీసీని ఎక్స్పాన్షన్ చేసిన చరిత్ర. ఈరోజు మళ్ళీ పది సంవత్సరాల కాలంలో రామగుండం పూర్తిగా బొందలగడ్డగా చేసిన చరిత్ర గత బీఆర్ఎస్ పాలకులది. బీఆర్ఎస్ పార్టీ పుట్టిందే ఆ రోజు కాకా ఆశీర్వాదంతో. కాకా అనే వారు లేకపోయేది ఉంటే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఉండేది కాదు. దాంట్లో పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో గడిల పాలన నిర్వహించినటువంటి చరిత్ర ఉండేది కాదు. ఈ ప్రాంతంలో రిటైర్డ్ అయిన వారికి ఇక్కడే ఇల్లు కట్టుకోవడానికి చేసే ప్రయత్నంలో అనేక రకాలుగా చేసే డెవలప్మెంట్లో ఎన్ని నిందలైనా, ఎన్ని తిట్లైనా, ఎన్ని రకాల అవమానాలైనా ఎదుర్కొంటాం. ఖచ్చితంగా అనుకున్నది అభివృద్ధి చేసి చూపిస్తాం. ఇదే వెంకటస్వామి గారి ఆశయాలు, ఇదే కాంగ్రెస్ పార్టీ యొక్క ఇచ్చిన మాటకి కట్టుబడి ఏ పేదవాడికి నష్టం జరగకుండా చేసుకునే బాధ్యత ఈరోజు నిర్మాణం చేస్తా ఉన్నాం. నవ నిర్మాణం జరుగుతుంది, జరుగుతుంది, జరుగుతుంది.
రైట్. అదే ఫోటో ఫోటో పోదామని నేను చూస్తాను అట్లా. రైట్.